చీరాల పట్టణంలోని 31వ మున్సిపల్ వార్డులో వోడా ఫైనాన్స్ ద్వారా డ్రైనేజ్ నిర్మాణానికి చీరాల శాసనసభ్యులు ఎమ్మెల్యే మద్దులూరి మాలకొండయ్య ఆధ్వర్యంలో 5 లక్షలు మంజూరు చేసినట్లు 31వ వార్డు కౌన్సిలర్ సల్లూరి సత్యానందం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంటింటికి ప్రజల వద్ద కార్యక్రమం భాగంగా 31వ వార్డుకు వచ్చిన ఎమ్మెల్యే మాలకొండయ్యకు 2 కోట్ల వరకు అభివృద్ధి పనులు చేపడతామని హామీ ఇచ్చారని, ఆ హామీ మేరకే విస్తృత స్థాయిలో పనులు జరుగుతున్నాయన్నారు. వార్డులో చేపట్టిన అభివృద్ధి పనుల వివరాలు: సెయింట్ ఆన్స్ స్కూల్ ప్రాంగణం విస్తరణకు 79 లక్షలు, రోసయ్య కాలనీ అభివృద్ధికి 70 లక్షలు, మెయిన్ రోడ్డు సైడ్ డ్రైన్ ను సెయింట్ ఆన్స్ స్కూల్ వరకు నిర్మించేందుకు 35 లక్షలు, క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్ అభివృద్ధికి 18 లక్షలు, ఈ విధంగా మొత్తం 2 కోట్ల వరకు 31వ వార్డు అభివృద్ధికి ఎమ్మెల్యే మద్దులూరి మాలకొండయ్య సహకారం అందించారని కౌన్సిలర్ తెలిపారు. అదనంగా వార్డులోని చిన్న చిన్న పనుల కోసం 25 లక్షలతో అగ్రిమెంట్ కూడా చేయడం జరిగిందన్నారు. ఇంతటి అభివృద్ధి వల్ల వార్డులో నివసిస్తున్న ఎస్సీ కుటుంబాలు ఎంతో సంతోషంగా ఉన్నాయని పేర్కొంటూ ప్రజల సంక్షేమానికి నిరంతరం కృషి చేస్తున్న ఎమ్మెల్యే మాలకొండయ్యకు రుణపడి ఉంటామని సల్లూరి సత్యానందం అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman Minchala Sambasivarao, vice chairman Ullipayala Subbaiah, 31వ ward councillor Salluri Satyanandam, మహిళా అధ్యక్షురాలు దర్శి నాగేంద్రమణి, మున్సిపల్ డీఈతో పాటు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంపౌండ్ వాల్ ఎంత? 18.
ఈరోజు 31వ వార్డులో ఉడా ఫండ్స్తో డ్రైన్ ఒకటి స్టార్ట్ చేయడానికి మున్సిపాలిటీ తరపున అధికారులు, కౌన్సిలర్లు, మేము కార్యకర్తలు అందరం కూడా ఇక్కడ హాజరవడం జరిగింది. ఘనంగా నిర్వహించాము. 5 లక్షల రూపాయలతో డ్రైను ఇంటర్నల్ గా వేయటానికి మద్దులూరి మాలకొండయ్య గారి ఆశీస్సులతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేశాం. 31వ వార్డుకి ప్రత్యేకమైన నిధులు కేటాయించారు మన ఎమ్మెల్యే గారు. సుమారుగా 2 కోట్ల రూపాయలు, 4 పనులు, వాటిలో శ్మశాన వాటికి ప్రహరీ గోడ, మేజర్ డ్రైను, మెయిన్ రోడ్డు, ఇవన్నీ వీటిలా పోల్చుకుంటే ఇంతకాలం గత అభివృద్ధికి ఈ రోజున ఆయన ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు చేయటానికి మేమందరం కూడా ఇటువైపు 31వ వార్డు కౌన్సిలర్ సల్లూరి సత్యానందం గారి ప్రోత్సాహంతో, ఆయన ఆలోచనతో
31వ వార్డులో ఈ వార్డు కౌన్సిలర్ సల్లూరు సత్యానందం, అలా వారి సారథ్యంలో, అలాగే చీరాల మున్సిపల్ చైర్మన్ తమ్ముడు మించాల సాంబశివరావు గారి సారథ్యంలో, అలాగే ఈ వార్డు ప్రజలు, ఈ వార్డు నాయకులు, అలాగే ముందుగా ముఖ్యంగా ఈ వార్డుకి సుమారు 2 కోట్ల పైనే శాంక్షన్ చేపించి ఆ పనులకి శంకుస్థాపన చేపిస్తున్న ముఖ్య కారకులు, అభివృద్ధి ప్రదాత శ్రీ
నమస్కారం. ఈరోజు 31వ వార్డులోని వోడా ఫైనాన్స్ ద్వారా సైడ్ కాలువకి 5 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే.
ఇంటింటికి తిరిగేటప్పుడు మన శాసనసభ్యులు వారు మద్దులూరు మాలకొండయ్య గారు 31వ వార్డులో దాదాపు 2 కోట్ల రూపాయల వరకు చేపిస్తామని హామీ ఇచ్చాడు. హామీ నెరవేర్చుకోవటానికి ఈరోజు ఇది ముందు మొదలుపెట్టిన తర్వాత మనకి సెంట్ ఆన్ స్కూల్ ఎక్స్టెన్షన్ 79 లక్షల రూపాయలు, అలాగే రోసీ కాలనీకి 70 లక్షల రూపాయలు.
మరి మన ఎమ్మెల్యే గారు మద్దులూరు మాలకొండయ్య గారు ఈరోజు డ్రైనేజీకి 5 లక్షలు రూపాయలు ఇచ్చారు. అలాగనే 33 వార్డుల్లో కూడా ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ రోడ్లు, ఈ డ్రైనేజీలు కాదు, ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మన ఎమ్మెల్యే గారు చేస్తున్నారు. మరి అలాగనే మన చైర్పర్సన్ గారు ముత్యాల సాంబశివరావు గారు అవన్నిటిలో కూడా చొరవగా ఉండి ప్రతి ఒక్కటి కూడా చేయటానికి ముందుకొస్తూ మరి ప్రజలకి ఏం కావాలి అనేది గుర్తించి ప్రతి ఒక్కటి కూడా హెల్ప్ చేస్తున్నారు. దానికి.